Tuni పాయకరావుపేటకు చెందిన వైద్య ప్రముఖులు డాక్టర్స్ డేను ఘనంగా జరుపుకున్నారు. వైద్యుల మధ్య ఐక్యతను చాటుతూ మినీ వాక్ నిర్వహించారు. రాత్రి జరిగిన కార్యక్రమంలో సీనియర్ వైద్యులను ఘనంగా సత్కరించారు.
Tuni పాయకరావుపేట వైద్యుల సంఘం IMA ఆధ్వర్యంలో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. రాజా మున్సిపల్ పార్క్ వెనుక IMA నూతన కార్యవర్గ అధ్యక్షుడు ఎన్వి సుబ్బారావు, కార్యదర్శి సురేష్ కుమార్, ట్రెజరర్ ఏవి రమణ తదితరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వైద్యులంతా ఉత్సాహంగా పాల్గొన్నారు. తమలోని ఐక్యతను చాటుతూ మినీ వాక్ నిర్వహించారు. వైద్య ప్రముఖులు అడప రఘునాథరావు, కె సత్యనారాయణ తదితరులతో కలిసి మాట్లాడుతూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సృష్టికర్త, బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ జ్ఞాపకార్థం డాక్టర్స్ డేను నిర్వహించడం జరుగుతుందన్నారు. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి వైద్యులు సేవలందించారన్నారు. విధి నిర్వహణలో అసువులు బాసిన వైద్యులకు నివాళులర్పించారు. రాత్రి పెంటకోట రోడ్డు దుర్గాదాస్ ఫంక్షన్ హాల్ వద్ద గల కార్యక్రమంలో సీనియర్ వైద్యులు Adapa Raghunatharao, K Satyanarayana, YNT Rao, Shivaraj Kumari, CH Srimannarayana, Y Seshagirirao, P Koteswararao, Lalam Satyanarayana, B Prabhakar Rao, I Subrahmanyam, S Annapurna, A Chandrasekhararao, AV Nagalakshmi, PVD Tirumaladevi, CH Pandurangarao తదితరులను ఘనంగా సత్కరించారు. Chodisetti Lovaraju, A Tejaswi Naidu, KVNV Sarath, Ravichandra, P Ramesh, M Pradeep, V Dinesh, Shankarrao, K Sasikala, CS Lakshmi, B Ramakrishna తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
National wise doctors day celebration జరుగుతున్నాయి. ఇది డాక్టర్స్ అందరిలో కూడా ఒక యూనిటీ ఇంప్రూవ్ చేయడానికి స్వర్గీయ శ్రీ బిసి రాయ్ గారి జ్ఞాపకార్థం చేసే దాన్ని అందరూ మెడికల్ ప్రొఫెషనల్ అందరూ కూడా చక్కగా వాడుకుని ఒక యూనిటీ మొత్తం కంట్రీ వైజ్ డెవలప్ చేసే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది. అందులో భాగంగానే మన తునిలో కూడా ఈ యొక్క event, morning marathon event, evening senior doctor celebrations events అన్ని కూడా మనం తుని IMA plan చేసి ఆర్గనైజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇందాక మన సెక్రటరీ గారు చెప్పినట్టు హీల్ the healers అంటే మనం సర్వీస్ చేసే వాళ్ళని మనం సమాజంలో గౌరవించుకోవాలి. వాళ్ళ యొక్క ఆరోగ్యపరంగా కూడా సరైన జాగ్రత్తలు తీసుకునేలా అవేర్ పెంచడం ఇది ఈ రోజు యొక్క డాక్టర్స్ డే యొక్క ఉద్దేశం. ఈ యొక్క దీన్ని అందరూ కూడా డాక్టర్స్ చక్కగా సహకరించి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డాక్టర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఇది Doctor Bidhan Chandra Roy, West Bengal second chief minister అయినటువంటి బిధిన్ చంద్రరాయ్ జ్ఞాపకార్థం ఆయన పుట్టినరోజు సందర్భంగా జూలై 1న నేషనల్ డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఆయన ప్రజలకి చేసిన సేవలకి రెస్పాన్స్గా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. ఈ సంవత్సరం 2025 మా మెయిన్ ఎయిమ్ ఏంటంటే behind the mask care of
Happy Doctors Day and very thankful to the doctors already all participated in the event. And thankful to the press who is a part of this program. Today's theme of the IMA Doctors Day is Heal the Healers. Doctors కూడా వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవాలి. సో డాక్టర్స్ ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఉదయం లేచిన వ్యాయామం, నడక, మెడిటేషన్, అలాగే అన్నది so quality time spending to the family and friends. So doctors ఆరోగ్యంగా ఉంటేనే సొసైటీకి ఆరోగ్యం కల్పించగలరు. So main theme of the today's Doctors Day is health of the doctors. అందుగురించే ఈరోజు మనం వాక్థాన్, ఈరోజు meeting, public meeting, walk in the మన మున్సిపల్ పార్క్లో వాకింగ్ అరేంజ్ చేసాము. నైట్ ఐఎంఏ సిద్ధార్థ ఐఎంఏ హాల్లో మనకి ఫ్యామిలీ గెట్ టుగెదర్ చేసాము. అలాగే రెస్పెక్ట్ టు the doctors, జూనియర్స్లో seniors ఉంటే ఉండే గౌరవం పెంచాలి కాబట్టి senior doctors, 14 members of the senior doctors of Tuni and Payakaraopeta select చేసుకుని వాళ్ళకి మేము ఫెసిలిటేట్ చేసుకుంటున్నాము ఈరోజు గ్రాండ్గా మన పెంటకోట రోడ్డు సిద్ధార్థ హాల్లో. And I wish once again all the best.
ఈరోజు నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా జూలై 1 డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ గౌరవ జ్ఞాపకార్థం భారత ప్రభుత్వం జూలై 1ని డాక్టర్స్ డేగా డిక్లేర్ చేసింది. ఆ రోజు డాక్టర్స్ డే సెలబ్రేషన్లో భాగంగా మార్నింగ్ తుని పాయకరావుపేట ఐఎంఏ మెంబర్స్ అందరూ కలిసి వాకథాన్ అనే వాకింగ్ ప్రోగ్రాం పెట్టి వాకింగ్ యొక్క ఆవశ్యకతని, అవసరాలని, ఉపయోగాలని ప్రజలకి, మా డాక్టర్లు కూడా తెలిసేలాగా చేశారు. దీంతో పాటు బిధాన్ చంద్రరాయ్ అనే ఆయన కంటిన్యూస్ గా 14 years West Bengal chief minister గా ఉన్నారు. He is a great political leader. ఆయన మహాత్మా గాంధీకి చాలా దగ్గరగా ఉండేవారు.
ఆయన పుణ్యమాని ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనే organisation, Medical Council of India అనే ఆర్గనైజేషన్ కూడా డెవలప్ అవడం జరిగింది. అదంతా వైద్యుల భద్రత కోసం, మంచి కోసం చేశారు ఆయన. అలాగే రాజకీయాల్లో కూడా చాలా పేరు ప్రతిష్టలు పొందారు ఆయన. 1991 నుంచి ఆయన గౌరవ జ్ఞాపకార్థం భారత గవర్నమెంట్ జూలై 1ని డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేయమని ఫార్మల్ గా ఆర్డర్ పాస్ చేసింది. దానివల్ల డాక్టర్స్ డే రోజు డాక్టర్స్ అందరూ కొన్ని ప్రోగ్రాములు చేసి, మెడికల్ క్యాంపులు, ఇలాంటి పబ్లిక్ అవేర్నెస్ క్యాంపులు చేసి, ఈవినింగ్ సీనియర్ డాక్టర్స్ కొంతమందికి ఫెలిసిటేషన్ చేసి ఫ్యామిలీ గెట్ టుగెదర్ అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా డాక్టర్ల సర్వీస్ చేస్తూనే ఉంటారు, కానీ వాళ్ళ కోసం అనేది చేసుకునేది చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళ కేర్ కోసం, వాళ్ళ రెస్పెక్ట్ కోసం, వాళ్ళ మంచి
July 1st Doctors Day. So Doctors Day శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఇవాళ ఈ డాక్టర్స్ డే ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, ఇది మన National Doctors Day on the event of memory of Doctor BC Roy. His birth and death day is the same, the July 1st. He was the renowned physician, industrialist and politician. He was the second chief minister of West Bengal. ఈయనేమో doctors community కోసం చాలా చేశారు. చాలా అంటే చాలా ఆర్గనైజేషన్స్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసి, సర్వీస్ టు the people అనేది ఎలాగా అనేది కూడాను చాలా ఎస్టాబ్లిష్ చేశారు. ఆయన మెమరీగాను జూలై 1ని డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే డాక్టర్స్ డే నాడు మిగతా అంటే అందరి వెల్ఫేర్ చూడడమే కాకుండా మన ఓన్ వెల్ఫేర్ అండ్ హెల్త్నెస్ ని, అవేర్నెస్ ని కూడాను ఒకసారి క్రియేట్ చేస్తూ ఈ ఒక మెమరబుల్ డే గాను జూలై 1ని Doctors Day. So I wish happy Doctors Day to all.